డేట్స్ అమ్మ నాకు
మా డేట్స్ అన్ని మీవే.
ఇలాగే బుట్టలు వేసేస్తావు నువ్వు. రామ్ చరణ్, ఇప్పుడు నటుడిగా నిర్మాతగానే కాకుండా మనసున్న మనిషిగా కూడా ఎంతో ఎదిగావు. నీ చేయూత అందుకున్న ఎందరో ఇవాళ ఎంతో హ్యాపీగా ఉన్నారు. వాళ్ళలో ఒకరు మన ముందున్నారు. తన పేరు శంకర్ మహంతి. తన గురించి ఒకసారి చూద్దాం. సుబ్బారావు గారు గారు
నమస్తే అండి, నా పేరు ఎంవిడి మల్లేశ్వరరావు. మాది బంగారుపాలెం, చిత్తూరు దగ్గర. ప్రతి మూడు నెలలకు ఒకసారి కొన్ని సంవత్సరాలుగా చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ డొనేట్ చేస్తూ ఉండేవాడిని. అలాంటిది నా భార్యకి పెద్ద హాస్పిటల్లో చూపించి లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో అపోలో హాస్పిటల్లో నా భార్యని అడ్మిట్ చేయించుకున్నారు. పదిహేడు రోజుల పాటు ఐసీయూలో విఐపి ట్రీట్మెంట్ చేయించి ఒక్క రూపాయి కూడా మాతో కట్టించుకోకుండా డిశ్చార్జ్ చేయించడం జరిగింది.
నాకు పునర్జన్మనిచ్చిన రామ్ చరణ్ గారికి, ఉపాసన గారికి ధన్యవాదాలు.
Let's welcome Shankar Mahanti. ఎవరు మీది?
చిత్తూరు దగ్గర బంగారుపాలెం సార్.
బంగారుపాలెం.
మా మిస్సెస్కి తను స్మృతి కోల్పోయి మా మిస్సెస్కి తను స్మృతి కోల్పోయి ఏదేదో మాట్లాడుతూ ఉంటాను. నాకు భయం వేసింది. ఆ పరిస్థితుల్లో బాబుకు తెలిసి నాకు ఇమ్మీడియట్ అంబులెన్స్ పంపించటం, అపోలో హాస్పిటల్కి వెళ్ళటం, రిసెప్షన్లో పేరేంటండి అన్నారు. వెంకటదుర్గండి అని చెప్పాను. చెప్పగానే మీరు అరండి అని చెప్పి ఇమ్మీడియట్గా, ఎంత ఇమ్మీడియట్ రెస్పాన్స్ అంటే ఇక విఐపి ట్రీట్మెంట్ జరిగింది మాకు. నాకు భయం వేస్తా ఉంది, ఒక పక్కన డబ్బులు కట్టాలి కదా, ఎంత అంటారో ఏమో ఏమో, మా స్థితిని బట్టి నేను చేసుకోవాలి కదా, లేదా ఇంకో చోటకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది, ఏమక్కర్లా పైనుంచి ఫోన్ వచ్చింది అంటున్నారు వాళ్ళు. చాలా క్రిటికల్ పొజిషన్ అయిపోయింది అన్నమాట. దానితో ప్రతిరోజు ఒక స్పెషలిస్ట్ రావటం, విఐపి ట్రీట్మెంట్ జరగటం పదిహేడు రోజుల పాటు జరిగింది బాబు. పదిహేడు రోజులకి నా భార్యకి నా భార్యకి ప్రాణం పోసి పోసి నాకు అప్పచెప్పారు.
నీళ్ళు తాగండి.